మేడం గారు, ఇప్పుడు మన అకాడమీలో ఎట్లా ఉండబోతుంది అంటే కోర్సెస్ విధానం ఏంటి, అదేవిధంగా ఫ్రీ సీట్స్ అయినా ఇచ్చే అవకాశం ఉందా మెరిట్ స్టూడెంట్స్కి, ఎలాంటి సిలబస్ అనుసరిస్తున్నారు?
ఇంటర్మీడియట్ సిలబస్ పరంగా చూస్తే మనం cbse orientation ఇస్తున్నామండి. అలాగే అడ్మిషన్ పరంగా మెరిట్ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేయడం కోసం 550 అబోవ్ వచ్చిన వాళ్ళకి, 10thలో 550 అబోవ్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంటర్ మార్క్స్ దృష్ట్యా 950 అబోవ్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వడం జరుగుతుంది. మెరిట్ 10th class ఇంటర్లో మంచి స్కోర్ చేసినటువంటి మెరిట్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం ఉద్దేశంలో ఇటు పేరెంట్స్ అవ్వచ్చు, అలాగే ఫ్యాకల్టీ వాళ్ళ సపోర్ట్తో ఈ అద్భుత విజయం సాధించినటువంటి విద్యార్థులందరినీ కూడా మేము మెడల్స్, స్కాలర్షిప్ ఇచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేయడంలో మా సంస్థ ఎప్పుడు ముందుంటుంది. ఇప్పుడు అన్ని స్కూల్ వైజు పిల్లల్ని అలాగే వీళ్ళని ఈ విధంగా తీర్చిదిద్దినటువంటి పేరెంట్స్ కానీ అలాగే టీచర్స్ కూడా మనం సన్మానం చేయడం జరుగుతుంది. పిల్లలకి ఈ స్కాలర్షిప్ ప్లస్ మెడల్స్ ఒక టానిక్ వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి అద్భుత విజయాలు ఇంకా ముందు కూడా కొనసాగాలనే ఉద్దేశంతో వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
మేడం గారు, ఇప్పుడు ఎంపీసీలో మన ఇంటర్లో మొన్న సాధించిన అత్యధిక మార్కులు ఎంత శాతం ఉన్నాయి మీ పిల్లలు?
90% ఫస్ట్ క్లాస్లో క్వాలిఫై అయ్యారండి. అదేవిధంగా స్కోరింగ్ పరంగా చూస్తే 965లో 5 మెంబర్స్ సాధించడం జరిగిందండి. 1000కి 965 ఎంపీసీలో అండి.
ఎంపీసీ.
అలాగే హెచ్ఈసిలో కూడా ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో 1000కి 956. ఈ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో అంత స్కోర్ చేయడం అయితే స్టూడెంట్స్కి సాధ్యం కాదు. అది మా బ్లైండ్ అయ్యుండి కూడా ఇంతటి అద్భుత విజయాన్ని సాధించిన ఫర్జానా మా స్టూడెంట్స్, అమ్మాయి మంచి విజయాన్ని సాధించి మా సంస్థకి మంచి పేరు సాధించిందండి.
మేడం గారు, ఇప్పుడు ఫ్రీ సీట్స్ సంబంధించి ఎలాంటి సిస్టమ్ అనుసరిస్తుంది కలాం అకాడమీ? అదేవిధంగా విద్యార్థులు మెరిట్ సాధించిన విద్యార్థులు ఎవరిని గుర్తిస్తున్నారు? మీ కాలేజీలో సంబంధించిన పిల్లలకా లేకపోతే బయట పిల్లలకా? బయట పిల్లలైతే ఏ పిల్లల్ని గుర్తిస్తున్నారు, ఏ టీచర్స్ని గుర్తిస్తున్నారు?
జనరల్గా మనం గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని, మెరిట్ స్టూడెంట్స్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేయడానికి ఈ స్కాలర్షిప్ రూపంలో కానీ మెడల్స్, సర్టిఫికేట్స్ రూపంలో వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి అద్భుత విజయం సాధించినటువంటి విద్యార్థులను సపోర్ట్ చేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ కూడా మేము వాళ్ళని సన్మానించడం జరుగుతుందండి. ఇది బయట గవర్నమెంట్ స్కూల్ కాలేజీల్లో వాళ్ళకు కూడా, మా పిల్లలనే కాదండి, మెరిట్ ఉన్న ప్రతి స్టూడెంట్స్, అది గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం వాళ్ళకి ఫ్రీ సీట్ అనేది అనౌన్స్ చేస్తాం. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు మేము 25 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో 21 సీట్లు అయితే ఫ్రీ సీట్వి క్లోజ్ అయిపోయాయండి.
అంటే ఫ్రీ సీటుకి ప్రాతిపదిక ఏంటి మేడం?
ఇంకా మిగిలిన
అంటే ఎంత మార్కులు ఉండాలి, ఎలా?
550 10th class పిల్లల్ని బేస్ చేసుకొని 550 అబోవ్ వచ్చిన వాళ్ళకి ఫ్రీ సీట్ ఇస్తున్నాం.
ఇంటర్మీడియట్
950 అబోవ్ వాళ్ళకి ఫ్రీ సీట్ ఇవ్వడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఇచ్చిన వాటిలో 25 మాత్రం అనౌన్స్ చేస్తాం. దాంట్లో 21 మాత్రం కంప్లీట్గా రిజర్వ్ అయిపోవడం జరిగింది. ఇంకా మిగిలిన 4 సీట్లు, అది కూడా ఎవరన్నా టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ ఈ మంచి స్కోర్ చేసిన పిల్లలకి మీరు టీచర్స్ అయినా పిల్లల్ని తీసుకొచ్చి ఈ స్కాలర్షిప్కి ఉపయోగించుకుంటే డెఫినెట్గా ఈ అడ్వాన్స్గా చేసుకుంటే ఇది ఎన్ని రోజులు ఉంటుందని నేను చెప్పలేను.
ఇంకా 4 సీట్ల
రేపే క్లోజ్ అయ్యే ఛాన్సెసే ఉన్నాయండి.
మేడం, మన సీట్లకు సంబంధించి ఎట్లా ఇందులో అడ్మిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఎంత తొందరగా అప్రోచ్ అవ్వాలి, దానికి ఏంటి ప్రాసెస్?
ఇంటర్మీడియట్ అయినా డిగ్రీ అయినా మేము లిమిటెడ్ సీట్స్ ఇవ్వడం జరుగుతుందండి. సెక్షన్కి 40 మెంబర్స్ కంటే ఎక్కువ తీసుకోవడం జరగదండి. ఈలోపు ఎవరైనా అడ్వాన్స్గా రిజిస్ట్రేషన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలండి. తర్వాత సీటు కన్ఫర్మ్గా చేయలేని పక్షంలో ఉంటుందని గ్యారంటీ కూడా లేదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తర్వాత ఇంటరు మనం జూన్ 1 నుంచి క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది, జూన్ 2 నుంచి. అలాగే డిగ్రీ క్లాసెస్ వచ్చి మనం జూలై 1 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ మాత్రం టైం అనేది మేము చెప్పలేమన్నా. ఆల్మోస్ట్ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి. అవి ఎర్లీగా చేసుకుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి
మీరు లిమిటెడ్ సీట్లే కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకున్న వాళ్ళు తొందరగా అయిపోతారు రిజర్వేషన్ చేయించుకుంటే.
ఖచ్చితంగా.
Next free summer coaching camps ఏమైనా నిర్వహించే అవకాశం ఉందా మేడం?
ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ట్రాక్లో పెట్టడం కోసం, వాళ్ళకి ఫౌండేషన్ కోసం సమ్మర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నామండి.
ఐఐటి నీట్కి.
ఐఐటి కోచింగ్ క్లాసెస్ అన్నీనండి. ఐఐటి జేఈ మెయిన్స్ అవ్వచ్చు, అలాగే నీట్కి సంబంధించి, అలాగే గవర్నమెంట్ జాబ్స్కి ఫౌండేషన్ కోర్సు
ఓకే, సుమారు ఎన్ని రోజులు ఉంటాయి మేడం?
1 మంత్ ప్రోగ్రామ్ అండి, 1 ఇయర్.
సో ఫైనల్గా మీరు చెప్పేది అంటే ఎలాంటి మార్క్స్ సాధించారు ఏంటి ఇటీవల మీ కంక్లూడ్కి వద్దామండి.
సార్, మాకు ఈ సంవత్సరం రాష్ట్రంలో ఏ కాలేజీ సాధించిన విధంగా మంచి ఫలితాలు అయితే సాధించామండి. అంటే 90% ఫస్ట్ క్లాస్లో రీచ్ అవ్వడం అంటే మా సంస్థ ఒకటే ఈ విషయంలో సాధించినటువంటి గొప్ప విషయం అండి.
మార్కులు కూడా మామూలు స్థాయిలో రాలేదుగా, గట్టిగా వచ్చాయి.
470కి 465 అబోవ్ 4-5 మెంబర్స్ సాధించారండి.
అబ్బో!
అలాగే మనకి హెచ్ఈసిలో కూడా అంటే 9 సెకండ్ ఇయర్కి వచ్చేటప్పటికి 1000కి 960 వరకు 956 రీచ్ అవ్వడం జరిగిందండి. అంటే జనరల్గా ఆర్ట్స్ డిపార్ట్మెంట్లో అంత స్కోరింగ్ అనేది ఎక్కడ మా స్టూడెంట్స్ అయితే స్టేట్ టాపర్స్ అండి.
అంత మార్కులు రాదు.
దానికి రీజన్ ఒక ఉదాహరణ ఏంటంటే ఫర్జానా అనే నా స్టూడెంటు బ్లైండ్ స్టూడెంట్ అండి. కానీ తను లెర్నింగ్ ప్రాసెస్ ద్వారానే ఈ అద్భుత విజయాన్ని అయితే సాధించింది. దానికి నా ఫ్యాకల్టీ, తర్వాత మా లెర్నింగ్ ప్రాసెస్, స్పాట్ లెర్నింగ్ మాడ్యూల్, ఆ లెర్నింగ్ ప్రాసెస్ మేము ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడంతో ఆ అమ్మాయి ఈ విజయం సాధించడానికి చాలా హెల్ప్ అయిందండి.
ఒక కళ్ళు సరిగా కనిపించని అమ్మాయి కూడా ఇంత విజయం సాధించిందంటే మీరు ఇచ్చే కోర్సు కానీ, మీరు ఇచ్చే శిక్షణ కానీ, మీరు ఇక్కడ తీసుకునే కేర్ కానీ అన్నీ కూడా అభినందనీయం. Thank you madam గారు. మరిన్ని ఉన్నత శిఖరాలకి కలాం అకాడమీ చేరుకోవాలి. దీని ద్వారా వేల మంది విద్యార్థులు ఇప్పటికే ఉద్యోగాలు సాధించారు, ఇంకా మరికొంతమంది కూడా సాధించాలి. ఇప్పుడే డిఎస్సి పడింది కాబట్టి విజయాలు సాధించి కాలేజీ మరింత ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో the best అకాడమీగా కలాం అకాడమీని ఇప్పుడు అందరూ చెప్పుకునే పరిస్థితికి వచ్చినందుకు మీరు చేసిన ఈ కృషికి అభినందిస్తూ మీకు, రామ్ గోపాల్ గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి మిమ్మల్ని కలిసి మరిన్ని అంశాలకు సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much madam.
Thanks.